దక్షిణాఫ్రికాతో జరిగే టెస్ట్ సిరీస్కు ముందు రిషబ్ పంత్కు ఓ గుడ్ న్యూస్ వచ్చింది. ఆయన కెప్టెన్గా నియమితులవ్వడం గమనార్హం. దక్షిణాఫ్రికాతో జరిగే రెండు మ్యాచ్లలో ఇండియా ఏ జట్టుకు నాయకత్వం వహించేందుకు సిద్ధమయ్యాడు. భారత జట్టు దక్షిణాఫ్రికా పర్యటన వచ్చే నెలలో ప్రారంభమవుతుంది. ఈ దక్షిణాఫ్రికా పర్యటన టెస్ట్ సిరీస్తో ప్రారంభమవుతుంది. ఇందులో మొదటి మ్యాచ్ నవంబర్ 14న కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్లో జరుగుతుంది. భారత్ వర్సెస్ దక్షిణాఫ్రికా మధ్య రెండు టెస్ట్ల సిరీస్ కోల్కతాలో జరుగుతుంది. దక్షిణాఫ్రికాతో జరిగిన ఈ రెండు మ్యాచ్లకు కెప్టెన్గా పంత్. భారత పర్యటనలో టెస్ట్ సిరీస్ ప్రారంభానికి ముందు, దక్షిణాఫ్రికా ఇండియా ఏతో రెండు 4 రోజుల మ్యాచ్లు కూడా ఆడుతుంది. రిషబ్ పంత్ ఈ రెండు మ్యాచ్లలో ఆడటమే కాకుండా జట్టుకు కెప్టెన్గా కూడా వ్యవహరించనున్నాడు. అయితే, ఇండియా ఏ వర్సెస్ దక్షిణాఫ్రికా మధ్య జరిగే రెండు 4 రోజుల మ్యాచ్ల షెడ్యూల్ ఇంకా విడుదల కాలేదు. గాయం తర్వాత రీఎంట్రీకి రెడీ. గాయం కారణంగా రిషబ్ పంత్ ప్రస్తుతం టీమ్ ఇండియాకు దూరంగా ఉన్నాడు. ఇంగ్లాండ్ పర్యటనలో అతని కాలికి గాయం అయింది. ఆ గాయం నుంచి కోలుకున్న పంత్ తిరిగి మైదానంలోకి రావడానికి సిద్ధంగా ఉన్నాడు. దక్షిణాఫ్రికాతో జరిగే టెస్ట్ సిరీస్లో పంత్ తిరిగి వస్తాడని భావిస్తున్నారు. అందుకే బీసీసీఐ మ్యాచ్ ప్రాక్టీస్ కోసం అతన్ని ఇండియా ఏ జట్టులో చేర్చడమే కాకుండా, అతనికి ఆదేశాన్ని కూడా ఇచ్చింది. దక్షిణాఫ్రికా భారత పర్యటన షెడ్యూల్. భారత్ వర్సెస్ దక్షిణాఫ్రికా పూర్తి స్థాయి సిరీస్లో తలపడతాయి. అంటే ఇందులో టెస్ట్ సిరీస్ మాత్రమే కాకుండా వన్డే, టీ20 సిరీస్లు కూడా ఉంటాయి. పూర్తి షెడ్యూల్ విడుదలైంది. కోల్కతాలో నవంబర్ 18న తొలి టెస్ట్ ముగిసిన తర్వాత, రెండవ టెస్ట్ నవంబర్ 22 నుంచి గౌహతిలో జరుగుతుంది. రెండు టెస్ట్ల సిరీస్ తర్వాత మూడు మ్యాచ్ల వన్డే సిరీస్ జరుగుతుంది. ఇది నవంబర్ 30, డిసెంబర్ 3, డిసెంబర్ 6 తేదీలలో జరుగుతుంది. మొదటి వన్డే రాంచీలో, రెండవ వన్డే రాయ్పూర్లో, మూడవ వన్డే విశాఖపట్నంలో జరుగుతుంది. పర్యటన ముగింపులో, దక్షిణాఫ్రికా ఐదు మ్యాచ్ల టీ20 సిరీస్ను ఆడుతుంది. ఇందులో మొదటి మ్యాచ్ డిసెంబర్ 9న కటక్లో, డిసెంబర్ 11న చండీగఢ్లో, డిసెంబర్ 14న ధర్మశాలలో, డిసెంబర్ 17న లక్నోలో, డిసెంబర్ 19న అహ్మదాబాద్లో జరుగుతుంది. అయితే ఆస్ట్రేలియాతో జరిగే రెండో వన్డేలో కుల్దీప్ యాదవ్ని జట్టులోకి తీసుకొంటే బాగుండు. డివిలియర్స్ కీలక వ్యాఖ్యలు.